Hello friends, ఈరోజు మన అనంతపురంలో B N R colony Hanuman circle Hanuman టెంపుల్లో విగ్రహాలు ఉన్నాయి, ప్రతిష్ట ఉన్నాయి. దానివల్ల సాయిబాబా, శివుడు, నవగ్రహాలు ప్రతి ఒక్కరు ఉన్నాయి. చూపిస్తా చూడండి. వీడియో subscribe చేసి పక్కన బెల్ ఉంటుంది, క్లిక్ చేసి ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదండి విగ్రహాలన్నీ దిగుతానే గుళ్ళోకి అయితే తీసుకుపోతున్నారు. ఇదండి విగ్ గుడి ఇదే. ఇంకా విగ్రహాలు అయితే పెట్టలేదు, చూపిస్తాను. ఇంకా చూ ఇంకా విగ్రహాలు పెట్టలేదు, మళ్ళా వీడియోలు అయితే చూపిస్తాను. అదే ఇది అయితే వెనకల భాగం. ఇది ప్రస్తుతానికైతే ఈ రూమ్లో పెడుతున్నారు విగ్రహాలు. చూడండి, అన్ని విగ్రహాలు పెట్టిన తర్వాత మళ్ళీ వీడియో తీసి పెడతాను. నవగ్రహాలు, గణేష్, వెంకటేశ్వర స్వామి, నాలుగు పడగ, నంది, నవగ్రహాలు విగ్రహాలు ఉన్నాయి. మూడు చుట్లు తిరిగి గదులు అయితే పెడుతున్నారు. ఇక్కడైతే మన గజస్తంభం అయితే ఇక్కడే పెట్టేది. ఇక్కడైతే మనకి విగ్రహాలన్నీ అన్నీ వస్తాయి. ఇక్కడ ఇక్కడ మధ్యలో అయితే మన ఆంజనేయ స్వామి అన్నీ అయితే దించుతున్నారు. ఇది ఐచర్లో ఉన్న మన గజస్తంభము క్రేన్ ఉంది. ఇక్కడ చూడండి, క్రేన్తో దింపుతున్నారు. ఇదో అండి ఆంజనేయ స్వామి బొమ్మ దింపుతున్నారు చూడండి, చూపిస్తా చూడండి.
ఇద్దో అండి, విగ్రహాన్ని అయితే దించేశారు. ఇద్దో అండి, లాస్ట్కి ఎవరు ఎత్తలేకపోయినారు. లాస్ట్కి చూడండి, దుబ్బుకుంటా పోతున్నారు. ఇద్దో అండి, ఇక్కడైతే చూడండి ఐచర్లో ఉంది స్తంభము చూడండి. ఇక్కడ ఇక్కడ శివుడు ఇంకా చాలా ఉన్నాయి, చూపిస్తా చూస్తానండి. ఇద్దో చూడండి, స్తంభం అయితే కింద దించుతున్నారు. ఇదండి, ఇదైతే చూడండి గుడి, ఇదే గుడి. గుడి లోపలికి అయితే తీసుకుపోతున్నారు చూడండి. ఇంకా తీసుకొని పోయి పెట్టేశారు లోపల. హలో వద్దండి, చూసినారు కదా, మళ్ళీ రెడీ అయినాక మళ్ళీ వీడియో తీస్తాను చూడండి. subscribe అయితే చేయండి. ఇప్పుడైతే అడ్రస్ చూపిస్తాను చూడండి.